అండ్ లెహెంగా ఫ్లేర్ కూడా చూసుకున్నా కూడా రెండు రెండున్నర మీటర్ ఉంటుంది. అలాగే ఇందులో మీకు కల్లి టైప్ వచ్చేసింది. మధ్యలో అంతా కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ లో డిజైన్ అనేది ఇచ్చారు. కానీ ఇందులో మీకు బోర్డర్ అనేది చాలా హైలైట్ అవుతుంది. వైట్ కలర్ లో ఏంటి అంటే మనకి ఇందులో వర్క్ అనేది మనకి సీక్వెన్స్ మల్టీ కలర్ లో ఇచ్చారు. అంతా మనకి ఇక్కడ మనకి స్పేస్ అంటే మెత్తడి ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. టోటల్ లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఒకటి సీక్వెన్స్ వచ్చిన వర్క్ కూడా చూసుకోవచ్చు. ఇవి ఏంటంటే మనకి ఏదైనా పార్టీ అకేషన్స్కి చాలా బాగా మనకి ఉంటాయి. ఇంకా కలర్స్ వచ్చేసి మీకు కొన్ని కొన్ని ఏంటంటే ఎక్కువ ఫ్లేర్ వచ్చిన లెహంగా కూడా ఉంటుంది. నమస్తే అండి. మరి Raj Rachna factory outlet అయితే మీకు ఇప్పటి వరకు కూడా మనకి కొన్ని కొన్ని బిజినెస్ కోసం ఎలా మీరు ఆర్డర్స్ తీసుకోవాలి, అందులో ఎలా మార్జిన్ యాడ్ చేసుకొని సేల్ చేసుకోవాలి, అండ్ ఇంకొకటి ఏంటంటే మరి మన Raj Rachna factory outlet మీకు మంచి మంచి లెహంగాస్ కలెక్షన్స్తో పాటుగా అన్ని రకాల కలెక్షన్స్ అనేది మీకు అందిస్తుంది కదా. మరి అలాంటప్పుడు మీకు ఇవాళ ఒక స్పెషల్ వీడియో తోటి వచ్చేసాను. మరి ఇంకా కూడా మీరు ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మరి మీరు ఎక్కడ ఉన్నా కూడా మరి మీకు బిజినెస్కి కావాల్సిన వెరైటీస్ కలెక్షన్స్, అలాగే మీకు ఎక్కడైతే బెటర్ కలెక్షన్స్ ఉంటుందో అందులో ఎలా ఉంటాయో, మళ్ళీ ఇంకొక విషయం ఏంటి అంటే ప్రైస్ ఏ విధంగా ఉంది అని తెలుసుకొని మీరు ఎక్కడ ఉన్నా కూడా ఒక్క ఆన్లైన్ కాల్ ద్వారా మీరు ఈజీ ప్రాసెస్ తోటి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు సెలెక్షన్ చేసుకొని మీరు ఆన్లైన్ ద్వారా లేదా డైరెక్ట్ విజిటింగ్ ద్వారా రెండు ఆప్షన్స్ ఉంటుంది కాబట్టి సో బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇవాళ ఏంటి అని అనుకుంటున్నారు కదా, మరి లెహంగా కలెక్షన్స్ తీసుకొచ్చానండి. అది కూడా మీకు అన్నీ కూడా లైట్ కలర్స్ అలాగే డార్క్ కలర్స్ మంచి మంచి హ్యాండ్ వర్క్లో ఉన్న SIDER LEHENGA కలెక్షన్స్ తీసుకొచ్చాను. మరి ఇక్కడ SIDER లెహంగాలో నేను ఫస్ట్ లెహంగా అయితే మీకు కనిపిస్తుంది కదా, ఇది దీనికి సంబంధించిన బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మీకు చాలా వరకు మంచి మంచి డిజైన్స్ తోటి వచ్చేసిందండి. సో ఇక్కడ ఆల్ ఓవర్ చూస్తున్నట్లయితే ఈ విధంగా మనకి వర్క్ అనేది ఇచ్చారు. ఇందులో కూడా చూసుకున్నట్లయితే మంచి కలర్ కాంబినేషన్ ఉంది, అలాగే ఫుల్ వర్క్ ఉంది. ఇక్కడ మీకు పెళ్ళిళ్ళకి సంబంధించిన దాంట్లో చాలా బాగా మీరు ఈజీగా క్యారీ చేసుకునే కలెక్షన్స్, అలాగే ఈజీ వేలో పర్చేస్ చేసుకునే వెరైటీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. సో ఇలా మనకి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ప్రాపర్ లెంత్ ఉంటుంది. దుపట్టా కూడా రెండున్నర మీటర్ పైగా ఉంటుంది. అలాగే దుపట్టా కూడా మీకు కట్ వర్క్లో వచ్చేసి హ్యాండ్ వర్క్లో వచ్చేసిందండి. అంతా కూడా మనకి డిఫరెంట్ వర్క్ అనేది ఉంటుంది. అండ్ లెహెంగా ఫ్లేర్ కూడా చూసుకున్నా కూడా రెండు రెండున్నర మీటర్ ఉంటుంది. అలాగే ఇందులో మీకు కల్లి టైప్ వచ్చేసింది. మధ్యలో అంతా కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్లో డిజైన్ అనేది ఇచ్చారు. కానీ ఇందులో మీకు బోర్డర్ అనేది చాలా హైలైట్ అవుతుంది.
ఇంకొకటి ఇది లైట్ కలర్లో ఉంటుంది. లైట్ కలర్లో ఏంటి అంటే మనకి ఇందులో వర్క్ అనేది మనకి సీక్వెన్స్ మల్టీ కలర్లో ఇచ్చారు. అంతా మనకి ఇక్కడ మనకి స్పేస్ అంటే మెత్తడి ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. టోటల్ లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇది సంగీతికి కానీ లేకపోతే మెహందీకి కానీ ఎలా అయినా మీరు తీసేసుకోవచ్చు. ఇంకొకటి ప్రతి దానికి కూడా మీకు ప్రైస్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈజీ వేలో కనుక మీరు తక్కువ బడ్జెట్లో, అది కూడా మీకు తక్కువ టైం ఉంది తీసుకోవాలనుకున్నట్లయితే, కానీ మాకు బెస్ట్ కలెక్షన్స్ కావాలి అని సెర్చ్ చేస్తున్నట్లయితే ఇక్కడ మీకు తక్కువ టైంలోనే మీకు నచ్చే కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ కలెక్షన్స్ అనేది. నేను ఇక్కడ ఓన్లీ ఒక ఫైవ్ సిక్స్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇలా మీకు ఫుల్ హెవీ సీక్వెన్స్ వచ్చిన వర్క్ కూడా చూసుకోవచ్చు. ఇవి ఏంటంటే మనకి ఏదైనా పార్టీ అకేషన్స్కి చాలా బాగా మనకి ఉంటాయి. ఇంకా కలర్స్ వచ్చేసి మీకు కొన్ని కొన్ని ఏంటంటే ఎక్కువ ఫ్లేర్ వచ్చిన లెహంగా కూడా ఉంటుంది, కొన్నేమో మనకి తక్కువగా ఉంటాయి. ప్రైస్ ప్రైస్ కూడా కంపేర్ చేస్తే మీకు బయట కంటే మనకి ఇక్కడ హోల్సేల్ కాబట్టి చాలా తక్కువ ధరల్లోనే ఉంటుంది. కలర్స్ వచ్చేసి అన్నీ కూడా మనకి ఎలా అంటే డార్క్ లైట్ కలర్ కాంబినేషన్లోనే ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే ఇది మనకి లైట్ కలర్ ఎల్లోలో చూస్తున్నారు కదా, ఇందులో మీకు మల్టీ కలర్లో మనకి ప్రి వర్క్ అనేది వచ్చేసింది. బోర్డర్ అయితే ఆల్మోస్ట్ చూసారు కదా. నచ్చిందా మరి కలెక్షన్స్? నచ్చితే కాల్ చేయండి. వీడియో కాల్ టైమింగ్ చూసుకున్నట్లయితే మార్నింగ్ పదింటి నుండి ఈవినింగ్ సిక్స్ వరకు అవైలబిలిటీలో ఉంటారు. ఒకవేళ మీరు లైవ్గా రావాలనుకుంటే సండే కూడా ఓపెన్ ఉంటుంది. మరి మిస్ చేసుకోకుండా ఇలాంటి కలెక్షన్స్ అనేది మరెన్నో మీకు చూడాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇలానే మీరు వీడియో ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి.